POWER three NEWS కి స్వాగతం. భైంసా నుండి నాందేడ్ వెళ్లే దారిలో మంజ్రా గ్రామం వద్ద ఉన్నటువంటి నాగదేవత ఆలయంలో విగ్రహాలను ధ్వంసం చేసి హుండీ పగలగొట్టి దోచుకెళ్లిన దుండగులు పోలీస్ అధికారులు తొందరగా పట్టుకుని మరొకసారి ఏ దేవాలయంలోకి వెళ్లాలన్నా భయపడే విధంగా కఠిన శిక్షలు వేయాలని సోషల్ మీడియా కన్వీనర్ కసర్లోళ్ల ప్రవీణ్ హిందూ బంధువులు కోరుతున్నారు.
భైంసా బోకర్ రోడ్ బోకర్ రోడ్కు ఉన్న నాగదేవత గుడిలో దుండగులు గల్లను పగలగొట్టడం జరిగింది. అలాగే విగ్రహాలను కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇదిగో గల్లబుడ్డి గల్ల పెట్టె మొత్తం పగలగొట్టడం జరిగింది. ఇక మొత్తం గల్ల పగలగొట్టడం జరిగింది. డబ్బులన్నీ దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా ఇగో విగ్రహాలను కూడా ధ్వంసం చేయడం జరిగింది. మొత్తం గుడిలో దింగన దింగన చేశారు. దీని మీద దయచేసి ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలి. ఎవరైతే ఈ దాన్ని దొంగలించారో, విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారో వారిపైన కఠిన చర్యను తీసుకోవాలి దయచేసి.
అనుకున్నటువంటి నాగదే నాగదేవత మందిరంపై కొందరు దుండగులు గల్ల గల్లగుడ్డి ధ్వంసం చేసి విగ్రహాలను ధ్వంసం చేశారు. ఇలాగే పునరావృతం కాకుండా తెలంగాణ ప్రభుత్వానికి మేము కోరుతున్నాము. తెలంగాణలో బాగా చోట్ల హిందూ దేవాలయాలపై ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు ఎవరు చేయాలనుకున్నా కఠినాతి కఠినంగా శిక్షలు వేసి శిక్షించాలి. ఇది పునరావృతం కాకుండా చూసుకోవాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము.